నమస్తే friends, this is the NRP village shows. చాలా సంవత్సరాల తర్వాత ఒకసారి పులిచింతల పై ఎత్తునున్న వెల్లటూరు గ్రామం అసలు మొత్తం తేలింది. ఇప్పుడు వాటర్ లేదు కాబట్టి అసలు వాటర్లో తేలిన తర్వాత ఈ గ్రామం ఎలా ఉంటుందని చెప్పేసి ఒక్కసారి చిన్న బ్లాగ్ చేద్దామని చెప్పేసి వచ్చినాం. కానీ ఈ రోడ్లు మాత్రం చాలా ఘోరంగా ఉన్నాయి. అంటే ఇదంతా వాటర్ ఉంది కదా, ఇంతకుముందు వాటర్ ఉండేసరికి రోడ్లన్నీ కూడా చాలా చాలా దగ్గర దగ్గర అక్కడ నుంచి మల్లారెడ్డి గురించి ఇక్కడ వరకు కూడా రోడ్డు కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది. అయినా కానీ మీ అందరికీ మునిగిపోయిన, అంటే ఇప్పుడు తేలిన ఎల్లటూరు గ్రామాన్ని చూపెడదాం అనుకుంటున్నాం. ఇప్పుడే మనం ఎల్లటూరు గ్రామంకి వచ్చినాం. ఇది మొత్తం మునిగిపోయింది గ్రామం. ఈ గ్రామానికి మనకి ఒక అవినాభావ సంబంధం ఉంది. ఒకప్పుడు 2014-15 ఆ టైంలో ఇదే గ్రామంలో మనం కబడ్డీ పోటీలు నిర్వహిస్తే కబడ్డీ పోటీలకు వచ్చి నారాయణపురం టీం నుంచి ఇక్కడ మేము ఫస్ట్ ప్లేస్ కొట్టినాం. సో దగ్గర దగ్గర 2014, 10 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇవన్నీ చూస్తుంటే ఒకప్పుడు మేము ఈ ఊరంతా తిరిగినాం. అప్పుడు తిరిగిన ఊరికి ఇప్పుడు వచ్చిన ఊరికి సంబంధమే లేదు. ఇది ఒక ఏరియా. యాక్చువల్గా మేము అప్పుడు కబడ్డీ ఆడే టైంలో ఈ ఊరంతా తిరిగినాం. అప్పుడు మేము యాక్చువల్ మాకు తెలీదు ఈ ఊరు ఇట్లా పులిచింతల ప్రాజెక్టు కింద ఇలా మునిగిపోతుందని చెప్పేసి మాకు తెలియదు. కానీ నాకు తెలిసి వీళ్ళందరికీ అప్పటికే ఇంటిమేషన్ ఉండుంటుంది. ఎందుకంటే వీళ్ళెవ్వరు కూడా సిమెంట్ తోటి పిల్లర్లతోటి ఎవ్వరు కూడా ఇల్లులు కట్టలేదు. అందరూ కూడా రాతి కట్టడం కట్టుకున్నారు. కాబట్టి నాకు తెలిసి వీళ్ళందరికీ ఒక ఇంటిమేషన్ ఉంది. ఇక్కడ ఖచ్చితంగా సినిమాలు మాత్రం మంచిగా షార్ట్ ఫిలిమ్స్ అయినా హర్రర్ మూవీస్ అయినా మంచిగా తీసుకోవచ్చు. నేను ఒక్కనే వచ్చినా కొంచెం నాకు లోపల తెలియని ఒక భయం ఉంది. అయినా కానీ మీ అందరికీ వీడియో చూపెట్టాలని తీస్తున్నా. మేము కబడ్డీ ఆడిన ప్లేస్ మీకు ఇక్కడే మనం కబడ్డీ ఆడింది. నారాయణపురం టీము ఇక్కడ కబడ్డీ ఆడింది ఆ రోజుల్లో 2014-15 టైంలో ఇక్కడ కబడ్డీ ఆడినాం. ఈ ఊరు గ్రామ ప్రజలు కబడ్డీ టోర్నమెంట్ నిర్వహించారు. ఇక్కడ అవే స్టాచ్యూస్ ఇక్కడ అంతే ఉన్నవి. ఇవన్నీ అప్పుడు ఉన్న ఇల్లులు. సో వాళ్ళకి ముందు ఇంటిమేషన్ ఉంది కాబట్టి ఇవన్నీ కూడా ఏమీ వాళ్ళు కట్టుకోలేదు అనుకుంటా నాకు తెలిసి. అవన్నీ చెట్లన్నీ ఎండిపోయినవి. కానీ ఆ రోజుల్లో మేము ఇక్కడ ఆడిన కబడ్డీని మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చి ఈ ప్లేస్ని చూస్తుంటే నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా ఎగ్జైటింగ్ ఉంది. మేము కబడ్డీ ఆడిన తర్వాత మామూలుగా మేము ఇక్కడ స్కూల్ ఉండేది. ఇక స్కూల్ చూడండి ఎలా ఉంటుందో.
ఇది స్కూలు. ఈ స్కూల్ మీద మేము అందరం కూర్చొని పడుకున్నాం ఇక్కడే. నైట్ టైం ఇక్కడే స్టే చేసినాం అందరం. వాటర్ ట్యాంక్ దగ్గర వాటర్ వస్తుంటే ఇక్కడ స్నానాలు చేసినాం. ఇదంతా నిజంగా ఇప్పుడు చూస్తుంటే చాలా అంటే అది తెలియని ఒక ఎగ్జైట్మెంట్గా అనిపిస్తుంది. కానీ వాస్తవం చెప్పాలంటే వీళ్ళందరూ కలిసిమెలిసి ఇదే గ్రామంలో ఉండి ఈ గ్రామం నుంచి వీళ్ళు వేరే కాడికి వెళ్ళిపోవడం అనేది ఒక బాధాకరమైన విషయమే. కానీ ప్రాజెక్టు పని కింద వీళ్ళంతా ఇక్కడ ప్రాజెక్ట్ ఉంది కాబట్టి ముందు ఇదంతా మునుగుతుంది కాబట్టి అందరూ వెళ్ళిపోయారు. మేము స్టే చేసిన ఇల్లు నాకు తెలిసి ఈ గల్లీలో నుంచి రైట్ సైడ్లో ఉంటుంది. మేము ఆ రోజు అందరం ఇక్కడ స్టే చేసినాం. అంటే నైట్ మాకు ఒకరు ఇక్కడ మేము ఒకళ్ళ తరపున ఇక్కడ కబడ్డీ ఆడినాం. వాళ్ళే మాకు అన్నాలు పెట్టారు. మేము కబడ్డీ అంతా అయిపోయిన తర్వాత ఇగో ఇక్కడ ఈ స్టేజ్ మీద మాకు ప్రజెంటేషన్ జరిగింది. ఫస్ట్ ప్లేస్ వచ్చింది మాకు ఇక్కడ. మాకు ఇక్కడ ప్రజెంటేషన్ కూడా ఇదే స్టేజ్ మీద చేశారు. అప్పుడు 10 ఇయర్స్ తర్వాత చూసిన ఈ ఊరు మళ్ళీ ఇప్పుడు చూస్తున్న ఈ ఊరికి సంబంధమే లేదు. అది చూస్తుంటే నాకు అదొక కొత్త ఏదో దయ్యాల కోట సినిమాకి వచ్చినట్టే ఉంది ఇదంతా. మూవీలో దయ్యాల కోట మూవీ ఉంటుంది కదా, సేమ్ యాజ్ it అంతే ఉంది. ఇక ఈ మర్రి చెట్టు, చాలా పెద్ద మర్రి చెట్టు, కానీ మొత్తం ఇదంతా మునిగిపోయింది కాబట్టి నీళ్ళతోటి వాటర్ తోటి ఇవన్నీ ఎండిపోయిన చెట్లన్నీ. మీకు ఒకసారి మళ్ళీ వాళ్ళ ఇల్లు చూపెడతాను. మాకు ఆ టైంలో మేము ఉన్న టైంలో మేము ఇక్కడ కబడ్డీ ఆడుతున్న టైంలో మాకు భోజనాలు వడ్డించిన వాళ్ళు ఒకసారి ఆ ఇల్లు నేను చూడాలని అనుకున్నాను. ఎందుకంటే వాళ్ళు మాకు బాగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని వాళ్ళు. ఇది ఇక్కడ షాప్ ఉండేది, షావుకారి అనుకుంటా వాళ్ళు. ఈ షాప్ ఉండేది ఇక్కడే మన కబడ్డీ గ్రౌండ్ పక్కనే. ఇక్కడే మేము నైట్ స్టే చేస్తే ఇక్కడ షాప్ ఉండేది. ఈ షాప్లో మేము చాలా అంటే చాలా కొనుక్కున్నాం. కొనుక్కోవడంతో పాటు వాళ్ళ దగ్గర కొంచెం మమ్మల్ని చూసి వాళ్ళు మేము కబడ్డీ బాగా ఆడుతున్నాం అని చెప్పేసి ఆయన మాకు కొంచెం అది ఇది కూడా ఇచ్చేసిండు. కొంచెం థమ్స్అప్ బాటిల్ ఒకటి అలాంటివి కూడా ఇచ్చేసిండు. సో ఆయన కూడా గుర్తు చేసుకుంటున్నా నేను. ఈ చెట్లు ఇవి చూస్తుంటే మాత్రం నిజంగా భయం వేస్తుంది. ఇక్కడ వాస్తవంగా ఒక టెంపుల్ ఉండేది, కానీ ఆ టెంపుల్ ఇక్కడ కనిపించట్లేదు నాకైతే. నేను అప్పుడు చెప్పినా కదా, వాళ్ళు మాకు అన్నాలు వడ్డించిన వాళ్ళ ఇల్లు వచ్చేసి ఇగో ఇదేనండి. కానీ అంత పర్టికులర్గా అయితే గుర్తుపట్టలేకపోతున్నా. ఇగో ఇక్కడ వచ్చేసి ఇగో ఈ ఇల్లు, ఎందుకంటే నాకు బాగా ఐడియా ఉంది. ఇక్కడ వీళ్ళ ఇల్లు వచ్చేసి ఇక దీని పక్కనే ఉంటుంది. సో ఈ ఇంట్లో మేము కబడ్డీ వాళ్ళందరం కూడా స్టే చేసినాం. అప్పుడు అన్నాలు తిన్నాం ఇక్కడ. అంటే వాళ్ళు భోజనాలు వడ్డించారు మాకు.
ఇదిగోండి అవపడుతుంది కండి మీకు. ఇక్కడ మీకు కనిపించేదే పులిచింతల ప్రాజెక్టు ముందుంటుంది. ఈ వాటర్ అనేది ఇక్కడ వస్తుంది కాబట్టి వీళ్ళందరినీ కూడా ఇక్కడ నుంచి పంపించడం జరిగింది. ఇక్కడ నాకు తెలిసి నెమలిపూరి, ఎల్లటూరు సంథింగ్ ఇంకా కొన్ని ఊర్లు ఉంటాయి. వీళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి బయటకు వెళ్ళిపోయారు, పునరావాసం కేంద్రాల కింద అట్లా వెళ్ళిపోయారు. ఇక్కడ మేము కబడ్డీ ఆడే టైంలో ఇక్కడ అందరం వచ్చి స్నానాలు చేసినాం ఇదే ఇక్కడే. సో ఇప్పుడు ఇక్కడ చేపలు పడుతున్నారు అందరూ. ఒకసారి మనం వెళ్ళి చూద్దాం. మనం మామూలుగా ఒక ఏరియాకి వెళ్ళి దగ్గర దగ్గర 1 ఇయర్ తర్వాత వెళ్తేనే ఆ ఏరియా అంత కొత్తగా కనిపిస్తేనే మనకు అదొక రకమైన ఫీలింగ్ అనిపిస్తుంది. లేదా మన ఇంటి దగ్గర ఏమైనా చెట్టు ఉండి ఆ చెట్టుని కొడితేనే. కానీ మామూలుగా నేను ఈ ఏరియాకి వచ్చి 10 ఇయర్స్ అంటే ఇక అసలు ఏదైనా మామూలు షార్ట్ ఫిలిం అయినా, ఏదైనా మూవీ అయినా, ఏదైనా అలాంటివి తీసేటప్పుడు, మూవీస్ ఇలాంటివి ఏమైనా తీసేటప్పుడు ప్రతి ఒక్కటి కూడా ఆర్టిఫిషియల్గా ఏదైనా తయారు చేసి పెడతారు. అంటే మామూలుగా ఎండిపోయిన చెట్లు లేదా ఒక పాత ఓల్డ్ టైప్ ఆఫ్ విలేజ్ కావాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి యూట్యూబ్లో ఉన్న వాళ్ళకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, ఖచ్చితంగా దీన్ని అందరికీ షేర్ చేసుకోండి. ఇలాంటి the best village అంటే ఒక మూవీకి ఉపయోగపడే, ఒక షార్ట్ ఫిలింకి ఉపయోగపడే, హర్రర్కి కొంచెం ఆ టైప్లో ఉపయోగపడేది మీకు దొరకదు. చూడండి, ఇది చూడ్డానికి ఇదంతా మునిగిపోయింది కదా వాటర్లో మొత్తం మునిగి దగ్గర దగ్గర ఇది 4-5 ఇయర్స్ అవుతుంది మొత్తం మునిగిపోయింది కదా. ఇప్పుడు వాటర్ లేదు కాబట్టి, కాలం కావట్లేదు కాబట్టి, వాటర్ లేదు కాబట్టి మొత్తం తేలిందనమాట. మీకు ఖచ్చితంగా ఇది బెస్ట్ లొకేషన్ అవుతుంది, వస్తే మాత్రం మంచి లొకేషన్ అవుతుంది. ఇక్కడికి రావాలంటే మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ చాలామంది వాళ్ళు చేపలు పడుతుంటారు. ఇదే విలేజ్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా పక్కన కృష్ణా డెల్టా, కృష్ణా పక్కన పారుతున్న ఆ కృష్ణా నదిలో వీళ్ళంతా కూడా చేపలు పట్టుకుంటారు. అందరూ ఉంటారు మ్యాక్సిమం. వాళ్ళకి అన్ని పడవలు బండ్లు అన్నీ తిరుగుతూనే ఉంటాయి. ఇటు ఇక వెహికల్స్ తిరుగుతున్న ప్లేస్ కూడా చూడండి. కానీ ఒకసారి ఇక్కడి నుంచి మీరు ఈ లొకేషన్ చూడండి, భయంకరంగా అంటే మన పాత మూవీస్లో ఓల్డ్ చూపెట్టాలనుకున్నప్పుడు ఎలాగైతుందో ఎగ్జాక్ట్లీ అలాగనే ఉంది. నా వీడియోలో ఎలా వస్తుందో లేదో నాకు అర్థం కావట్లేదు, కానీ నిజంగా పర్సనల్గా నేను ఇక్కడికి వచ్చి ఇలా చూస్తుంటే మాత్రం, అంటే నేను 10 ఇయర్స్ బ్యాక్ ఇక్కడికి వచ్చిన, మళ్ళీ 10 ఇయర్స్ తర్వాత ఇక్కడికి వచ్చిన, సో నాకైతే ఇదంతా ఒక ఎగ్జైటింగ్ ఫీలింగ్ ఉంది. అంటే అప్పుడు అందరూ ఇక్కడ జనాలు తిరిగేది, జనసంద్రోహం ఉండేది, ఇక్కడ అందరూ జనాల మధ్యలో ఉండేది. ఇది ఇక్కడ టోర్నమెంట్, కబడ్డీ టోర్నమెంట్లు అలాంటి ఇలాంటివన్నీ నిర్వహించుకునేది, జాతరలు బాగా చేసేది ఇక్కడ. అట్లాగే దీని పక్కన కోల్లూరు అని చెప్పేసి ఇక్కడ ఇదే నది దాటి అవతల పోయిన తర్వాత, ఏరు దాటి అవతల పోయిన తర్వాత ఇక్కడ కోల్లూరు అని చెప్పేసి ఒక విలేజ్ ఉండేది. అక్కడ కూడా మేము కబడ్డీ ఆడటం జరిగింది. అక్కడ కూడా మాకు ఫస్ట్ ప్లేస్ వచ్చింది ఆ రోజుల్లో. ఇక్కడ చూడండి అసలు ఈ లొకేషన్ మాత్రం. నాకు వీడియోలో మీకు క్లారిటీ వస్తుంది అనుకుంటున్నా, కానీ అద్భుతం అబ్బా ఇదైతే. ఇలాంటి సీన్స్ దొరకడం అనేది నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. ఖచ్చితంగా చెప్తున్నా, మళ్ళీ ఇదే విలేజ్కి ఇదంతా వాటర్తో నిండిన తర్వాత 100% మళ్ళీ వస్తా. మళ్ళీ మీకు అది కూడా బ్లాగ్ చేస్తాం. అందరూ కూడా ఇప్పుడు తేలి ఉన్న వెల్లటూరుని, తర్వాత మునిగి ఉన్న వెల్లటూరుని ఎలా ఉంటుందో చూడండి. ఇక నాకు మొదలైద్ది వేట. ఇది దాటిన తర్వాత మొత్తం బురద రోడ్డు, ఒక పావు గంట మాత్రం ఇబ్బంది పడాల్సి వస్తుంది.